ప్రభునందు ప్రియమైన పెనుయేల్ సంఘస్థులకును, యూట్యూబ్లో పెనుయేల్ వాక్యములను వింటున్న ప్రియులకును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. పెనుయేల్ ప్రార్థనా మందిరం ద్వారా లైవ్లో అనేక విధములుగా, అనేక రకాలుగా దేవుని వాక్యాన్ని మీకు అందించగలుగుతున్నందులకై ప్రభుకి మేమెంతో కృతజ్ఞులము, వందనస్తులమై ఉంటున్నాం. అదే విధముగా దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వారమై ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా మీతో మేము కలిగి ఉండాలని ఆశ కలిగిన వారముగా ఉంటున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక కార్యక్రమములో బైబిల్లో పరిశుద్ధాత్మ ద్వారా ఆయా రీతులుగా ఆయా సమయాలలో దేవుడు మాట్లాడిన మాటల యొక్క పరమార్థం, వాస్తవికమైన సత్యాన్ని మనం గ్రహించి ఎరిగి ఉండుట ద్వారా ఆధ్యాత్మికంగా ఎంతో మేలు మనము అనుభవించగలిగే వారం ఉంటాం. మార్కు సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో చెప్పబడినట్లుగా, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరగక మీరు పొరబడుచున్నారు అని ప్రభు తెలియజేసినట్లుగా సద్దుకయులకు మనం చూస్తాం. అనేక సార్లు లేఖనాలను మనం సరిగ్గా అర్థం చేసుకోలేని స్థితిలో పొరబడే అవకాశం కూడా ఉంటుంది. కనుక దేవుని ఆత్మ ద్వారా అన్ని లేఖనాలు కాదు కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ప్రత్యేకంగా ప్రభు మాట్లాడినప్పుడు వాటి వాస్తవికమైన సత్యాన్ని మనం ఎరగాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ కారణాన ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు మేము తీసుకొని వస్తున్న వారముగా ఉంటున్నాం. ప్రార్థనా పూర్వకంగా మాతో కూడా ఇందులో పాలు పంపులు పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. అదే మాదిరి ఈ కార్యక్రమాలన్నిటి కొరకై మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలలో దయతో జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేయుచున్నాం. ఈ కూడికను మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, హృదయమారా మీకు కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక కార్యక్రమము ద్వారా ప్రభా మేమెంతో ఆధ్యాత్మికమైన మేలు పొందుకోగలిగినట్లుగా మీ కృపా సహాయం మాకిచ్చి మీరే నడిపించమని, ఈ కూడిక ఆద్యంతం మీరే ఉండి నడిపించమని సమస్తం మీ చేతులకి ఎత్తిపడుతూ యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. బైబిల్ పల్లవి పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకిలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకిలాగునా చేసి ఉండలేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. బైబిల్ గ్రంథంలో నుండి ఈ దిన వాక్య సత్యము కొరకై కీర్తనల గ్రంథము 127వ కీర్తన మొదటి నుండి చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొదిని నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. అనేక ప్రాముఖ్య కీర్తనల మాదిరిగానే ఈ కీర్తన కూడా చాలా విలువైన కీర్తనగా, యాత్రా కీర్తనగా మనం చెప్పుకొనవచ్చు. సొలొమోను గారు రాసిన కీర్తనగా ఇది చెప్పబడతా ఉంది. ఈ కీర్తనలో దేవుని యొక్క సహాయం లేకుండా మనం ఎంత ప్రయాసపడినా ఆ ప్రయాస వ్యర్థమే అనేది మొదటి విషయం. తర్వాత రెండవదిగా ఆయన ప్రియులంగా మనముంటే మనకు ఆయన సంపూర్ణముగా సహాయము చేయగలడు అనే వాస్తవిక సత్యము ఇందులో తెలియజేయబడతా ఉంది. తమ ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇచ్చుచున్నాడు అని. అలాగే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము అనేది దేవుడిచ్చే బహుమానము, అది దేవుని ద్వారా మాత్రమే ఇవ్వబడుతుంది అని తెలియజేయబడతా ఉంది.
తర్వాత విషయానికి వస్తే, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొదిని నింపుకునినవాడు ధన్యుడు, అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు అని చెప్పబడతా ఉంది. ప్రియులరా, ఈ రెండు లేఖన భాగాల్ని మనం క్లుప్తముగా వాస్తవికంగా ధ్యానం చేద్దాం. ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అని చెప్పబడతా ఉంది. ఆ వచనము తరువాత చెప్పబడింది, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని. సాధారణంగా ఇక్కడ పై వచనాలని కింద వచనాల్ని కలిపి మనం ధ్యానం చేస్తే ఎట్లాగుంటుందంటే, ఒక భార్యాభర్తలకు, నూతనంగా వివాహమైన భార్యాభర్తలకు గర్భఫలం ఇచ్చేది దేవుడే, కుమారులు వారికి దేవుడు అనుగ్రహిస్తాడు స్వాస్యముగా అని చెప్పబడతా ఉంది. అలాగే యవన కాలమందు పుట్టిన కుమారులు అనగానే భార్యాభర్తలుగా చేయబడిన మరి ఒక స్త్రీ ఒక పురుషుడు భార్యాభర్తలుగా జతపరచబడిన తరువాత వారికి పుట్టిన కుమారులు యెహోవా చేతిలో బలమైన బాణముల వంటి వారు అని చెప్పుకుంటాం. కానీ ప్రియులారా, ఇక్కడ వాస్తవం అది కాదు. మనం గనక గమనించినట్లయితే యవ్వన కాలమందు పుట్టిన కుమారులు అంటే యవ్వన కాలములో వివాహము చేసుకునడం ద్వారా వివాహము చేసుకొనిన వారికి పుట్టిన కుమారులు అని మనం అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాదండి. పై వచనానికి కింద వచనానికి ఎటువంటి సంబంధము లేదు. కింద ప్రభు చెప్పే మాట ఏంటంటే, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు అనే మాటకు అర్థం ఏంటంటే, యవ్వనము అనేది బైబిల్ గ్రంథంలో జ్ఞానాన్ని తెలియజేస్తుంది, తెలివిని తెలియజేస్తుంది, గ్రహింపును గ్రాహ్యతను తెలియజేస్తుంది. అంటే గ్రహింపు కలిగిన, గ్రాహ్యత కలిగిన, ఎరుగుదల కలిగిన, నీతి అంటే ఏంటో పాపం అంటే ఏంటో ఎరుగుదల కలిగిన వయస్సు యవన వయస్సు. ఆ యవన వయస్సులో తిరిగి జన్మించిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తుని తమ రక్షకునిగా అంగీకరించి, తమ హృదయాల్లో యేసు ప్రభుని స్వీకరించి తమ పాపములను ఒప్పుకొని యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా ప్రభువులో తిరిగి జన్మించిన వారు, యవన కాలమందు నూతనముగా జన్మించిన వారు, క్రొత్తగా రక్షణ అనుభవంలోనికి వచ్చిన వారు, ప్రభుని ఎరిగిన యవనస్తులు, బలవంతుడైన దేవుని చేతిలో బాణముల వంటి వారు అని చెప్పబడతా ఉంది. ప్రియులరా, ఈ వాక్య సత్యము ఇది. కాబట్టి యవన కాలములో పుట్టిన కుమారులు అంటే యవన కాలంలో వివాహం చేసుకున్న ద్వారా పుట్టిన బిడ్డల గురించి ప్రభు చెప్పటం లేదు, కానీ యవనస్తుల గురించి ప్రభు చెప్తా ఉన్నాడు. ఇక్కడ యవన వయసు వచ్చిన ప్రియులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించి రక్షణలోనికి వచ్చుట ద్వారా వారు బలవంతుని చేతిలోని బాణములు, బలవంతుడు అంటే బలవంతుడైన దేవుడు, దేవుని చేతిలో బలమైన సాధనాలుగా సాతాను మీద ఉపయోగించడానికి దేవుడు వారిని బలంగా వాడుకుంటాడు. అంతేకాదండి, అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఎందుకంటే అట్టి వారితో దేవుడు తన అంబుల పొదిని నింపుకుంటున్నాడు. ఇలాగా యవన కాలములో రక్షింపబడిన బిడ్డలతో దేవుడు తన అంబుల పొదిని నింపుకొని సాతాను కార్యాల మీద, లోక కార్యాల మీద, అపవిత్రమైన కార్యాల మీద, దేవునికి విరోధమైన సైతాను కార్యాల మీద ఆయన వీరిని సంధిస్తాడు. ఆ విధముగా ఆయన విజయము పొందుతాడు. అంతేకాదు, ఇలాగ దేవుని అంబుల పొదిలో ఉన్న యవనస్తులు ధైర్యముగా విరోధులను ఎదిరించగలరు, గుమ్మములలో సాతానును ఎదిరించగలరు అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఇది ఈ లేఖనం యొక్క వాస్తవికమైన సత్యం. నా ప్రియ స్నేహితుడా, సోదరి, యవన కాలంలో అడుగుపెట్టినావు, యవనస్తుడవి, యవనస్తురాలు అయినావు, ప్రభుని అంగీకరించినావా? ప్రభు యొక్క అంబుల పొదిలో ఒక మంచి శ్రేష్టమైన బాణముగా చేయబడినావా? యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించినావా? ఇంకా లేదా? అయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను నీ రక్షకునిగా పొంది ఆయన అంబుల పొదిలో ఒక బలమైన బాణముగా నీ ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. అట్టి కృప ఆ ప్రభు రక్షకుడే మీకు ప్రసాదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి యగు తండ్రి, ప్రేమగల దేవ, హృదయమారా కృతజ్ఞతలు, వందనములు. 127వ కీర్తనలో యవన కాలమందు పుట్టిన కుమారులు దేవుని చేతిలోని బలమైన బాణముల వంటి వారు అని మీరు తెలియజేసినారు. తండ్రి, మా వాక్యం వింటున్న ప్రియులు, ఇంకా యవనస్తులు ప్రియులు యేసు ప్రభుని అంగీకరించకుండా ఇంకా దూరంగా ఉంటే వారిని మీరు సంధించి రక్షణలోనికి తీసుకొని రండి. యెహోవా యొక్క అంబుల పొదిలో బలమైన బాణములుగా వారు ఉండగలిగినట్లుగా మీ కృపా సహాయం దయచేయమని, వాక్యం విన్న ప్రియులను దీవించి వర్ధిల్లింప చేయమని, మరొక బైబిల్ సత్యం కొరకై మమ్మలను సిద్ధపరచుమని యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రత, క్షేమం ఇది మొదలుకొని ప్రభు రాకడ వరకు మనకును లైవ్లో వీక్షిస్తున్న ప్రియులకును సర్వజనాలకిని తోడై నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Praise the Lord.